మన సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులు చూడటానికి చైల్డ్ ఆర్టిస్టులు అనుకుంటాం, కానీ కనిపించినంత కాసేపు వీళ్ళ నటనతో ప్రేక్షకులను అలరిస్తూ ఉంటారు. అయితే కొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులు కొంతవరకే పరిమితమైపోతూ ఉంటారు. ఆ సన్నివేశం వరకు కనిపించి వెళ్ళిపోతారు, కానీ ఉన్నంతసేపు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. అదే కొన్ని సినిమాల్లో మాత్రం అదే చైల్డ్ ఆర్టిస్ట్ చిన్నతనంలో ఎలా ఉందో చూడండి, ఇక పెరిగి పెద్దయిన తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్ కాస్త హీరోయిన్గా కనిపిస్తూ హీరోయిన్ పాత్రని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఆ చిన్నప్పటి క్యారెక్టర్ ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తుంది. అలా చైల్డ్ ఆర్టిస్టులుగా వెండితెరపై ఒక ఊపు ఊపేసిన వాళ్ళు ఎందరో. మరి అలాంటి చైల్డ్ ఆర్టిస్టులు చాలామంది హీరోలుగా హీరోయిన్లుగా రాణిస్తూ ఉంటే కొంతమంది మాత్రం సినిమాల్లో నటించి ఆ తర్వాత కనుమరుగైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కనుమరుగైపోయినప్పటికీ వాడు నటించిన ఆ సినిమాలతో భలే చేసిందే ఈ అమ్మాయి, నిజంగా హీరోయిన్ క్యారెక్టర్ పెరిగి పెద్దయితే ఎలా ఉంటుందో చూడాలి అంటే చాలా పవర్ఫుల్గా బాగా ఎస్టాబ్లిష్ చేసింది అని అనుకుంటాం. అలా కళ్ళతోనే హావభావాలు పలికిస్తూ చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించిన అమ్మాయి ఎవరో కాదు, దివ్యా నగేష్. పేరు చెప్పగానే గుర్తుపట్టడం కాస్తంత కష్టమేమో కానీ అదే దివ్య అరుంధతి అన్నామంటే ఠక్కున గుర్తుపట్టేస్తాము. అనుష్క సినీ కెరియర్ని మలుపు తిప్పి స్టార్ హీరోయిన్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసి పెట్టిన సినిమా. Tollywood ఇండస్ట్రీలోనే తిరుగులేని స్టార్ హీరోయిన్ని చేసింది ఈ సినిమానే. అలాంటి అరుంధతి సినిమాలో చిన్నప్పటి జేజమ్మ పాత్రలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ నేను చెప్తున్న దివ్యా నగేష్. దివ్యా నగేష్ విషయంలోకి వెళ్తే ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినప్పటికీ తమిళ్లో, మలయాళంలో అప్పటికే చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో కనిపించింది. ముఖ్యంగా హీరో విక్రమ్తో కలిసి అన్నియన్, అపరిచితుడు వంటి సినిమాల్లో నటించిన ఆ అమ్మాయి ఆ తరువాత మన తెలుగులోకి అరుంధతి సినిమాతో తెరంగేట్రం చేసింది. అయితే అరుంధతి సినిమాలో చిన్నప్పటి జేజమ్మ పాత్రను పోషించడానికి కోడి రామకృష్ణ గారు దాదాపు 100కి పైగా పిల్లలకి ఆడిషన్స్ చేశారట. ఎవరూ ఆయనకి నచ్చకలేదు. ఇక చివరికి దివ్యా నగేష్ ఫొటోస్ చూసిన ఆయన వెంటనే తనని చెన్నై నుంచి పిలిపించడం, అప్పటికప్పుడు మేకప్ చేసి డైలాగ్స్ ఇచ్చి ఈ డైలాగ్స్ చెప్పమని చెప్పడంతో దివ్యా నగేష్ తూచా తప్పకుండా డైలాగ్ చెప్పడం మాత్రమే కాదు, పవర్ఫుల్గా కళ్లతోనే హావభావాలు పలికించడంతో ఇక నా సినిమాకి చిన్నప్పటి జేజమ్మ దొరికేసింది అని చెప్పేశారట. అలా అరుంధతి సినిమాలోని చిన్నప్పటి జేజమ్మ పాత్రలోనే కళ్ళలోనే హావభావాలను పలికిస్తూ ఎంతో పవర్ఫుల్గా నటించి అలరించింది. నిజంగా అరుంధతి సినిమాలో హీరోయిన్ అనుష్క క్యారెక్టర్ ఎంత ఎస్టాబ్లిష్ అయ్యింది అంటే దానికి గల కారణం చిన్నప్పటి జేజమ్మ పాత్రను నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ అని చెప్పాల్సిందే.
అలా చైల్డ్ ఆర్టిస్ట్గా దివ్యా నగేష్ పలు సినిమాల్లో నటించినప్పటికీ ఆ తర్వాత పెరిగి పెద్దదై మన తెలుగులో హీరోయిన్గా కూడా కనిపించింది. అదే సినిమా నేను నాన్న అబద్ధం. ఆ సినిమాలో హీరోయిన్గా తెరంగేట్రం చేసినప్పటికీ సినిమా పెద్దగా గుర్తింపు రాలేదు. కాకపోతే దివ్యా నగేష్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పటికీ తనకి చిన్నప్పటి నుంచి స్టడీస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఎంత సినిమాలతో బిజీగా ఉన్నా చదువులో మాత్రం ఎప్పుడూ ఫస్ట్. ఇక ఓ దశలో తనకి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అని సినిమా రంగానికి బ్రేక్ ఇచ్చేసి చదువు మీద ఫోకస్ చేసింది. మరి అలాంటి ఆ దివ్య అరుంధతి ఇప్పుడు ఎలా ఉందో చూస్తే ఆశ్చర్యపోవలసిందే. ప్రస్తుతానికి ఓ ప్రముఖ కార్పొరేట్ కంపెనీలో జాబ్ చేస్తూ మరోపక్క వెబ్ సిరీస్లోనూ అంతేకాకుండా డాన్సర్గా కూడా రాణిస్తోంది. పైగా ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్గా మనలందరినీ అలరించిన ఆ జేజమ్మ ఇప్పుడు సినిమాల్లో ఎందుకు కనిపించట్లేదు, ఎందుకు ఇలా సినిమా ఇండస్ట్రీ నుంచి దూరం అయ్యారు అని అడగ్గా, చిన్నప్పటి నుంచి నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, అంతేకాకుండా చదువు మీద కూడా చాలా ఇంట్రెస్ట్. ఒక్క మార్కు తక్కువ వచ్చినా తట్టుకోలేకపోయేదాన్ని. ఇక సినిమాల్లో బిజీగా ఉన్న టైంలోనే ఇక చదువు మీద ఫోకస్ చేయాలని నిర్ణయించుకొని ఇలా ఇండస్ట్రీకి దూరంగా వచ్చేసాను. అయినప్పటికీ ఇప్పటికీ నాకు యాక్టింగ్ చేయాలని కోరిక ఉంటుంది. మంచి పాత్ర, నేను చిన్నప్పుడు పోషించిన జేజమ్మ లాంటి పవర్ఫుల్ ఉమెన్ ఓరియంటెడ్ పాత్రలు వస్తే చేయడానికి రెడీగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. మరి అలా అరుంధతి సినిమాలో జేజమ్మగా మనల్ని అందరినీ అలరించిన దివ్యా నగేష్కి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.